క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకి శుభాభివందనములు. ఈ వీడియో చేయటానికి గల ముఖ్య ఉద్దేశము ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము. సో ఆ మరణం అనబడినది చాలా బాధాకరమైనటువంటి విషయము. అది యాక్సిడెంటా లేక హత్య, సో ఇంకా నిర్ధారణ కాలేదు. కాబట్టి ఒకవేళ అది హత్య అయినట్లయితే అది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఒక వ్యక్తిని చంపటం అనేది దేవుడు క్షమించనటువంటి పాపము. క్రీస్తు ప్రభువారు ఒక చెంప కొడితే మరి ఒక చెంప చూపించమని చెప్పాడు. ఒక వ్యక్తిని హత్య చేయకూడదు. సో ఆయన ప్రవీణ్ గారు చాలా మంచి వ్యక్తి, చాలా సౌమ్యుడు. మేము పర్సనల్గా చాలాసార్లు కలవటం జరిగింది. ఆయన నాకు మంచి స్నేహితుడు కూడా. సో ఆయన షార్ట్ టెంపర్ కాదు, ఆవేశపరుడు కాదు, తొందరపడి మాట్లాడేటువంటి వ్యక్తి కాదు. ఆయన మాట్లాడటానికి కూడా ఒకటికి రెండు సార్లు నిదానించి ఆలోచించి మాట్లాడేటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఆయన ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడుతుంటాడు. తర్వాత అతను గర్విష్టి కాదు, చాలా సింపుల్సిటీ, అంటే ఆయన చాలా తగ్గించుకునేటువంటి స్వభావం, చాలా సింపుల్గా ఉంటాడు. సో అటువంటి వ్యక్తికి ఇలా జరగటం అనేది చాలా బాధాకరం. సో నా మనసుకు కూడా చాలా బాధాకరంగా అనిపించింది ఆ యొక్క వార్త నేను విన్నప్పుడు. సో ఆయన కుటుంబం కూడా చాలా దుఃఖంలో వేదనలో ఉంటుందని మనందరికీ తెలుసు. సో వారి కుటుంబాన్ని కూడా దేవుడు ఓదార్చాలి. మనుషులు ఓదార్చేటువంటిది ఓదార్చినా కూడా అది మనం ఓదార్చలేనిది. దేవుడే వారి కుటుంబాన్ని ఓదార్చాలని కోరుకుంటున్నా. అలాగే సో భారతదేశంలో అనేకమైనటువంటి హత్యలు, రిలీజియన్ అంటే మతము పేరట హత్యలు అనేది ఇవి ఇప్పటి నుంచి కాదు. సో 2000 సంవత్సరాల నుంచి హత్యలు జరుగుతూనే ఉన్నవి. సో మొన్న మనం చూసిన మణిపూర్లో హత్యలు జరుగుతూనే ఉన్నాయి. అంటే భారతదేశంలో ఈ హత్యలు అనేది జరుగుతూనే ఉన్నాయి. కానీ దీనికి రాజకీయ నాయకులు కూడా ఒక వ్యక్తిని హత్య చేస్తే సంతోషపడుతుండ్రు, కానీ అది బాధాకరమని అనేటువంటి విషయాలు వాళ్ళు ఆలోచించట్లేదు. సో భారతదేశంలో కొన్ని వందల మందిని మతపరంగా చంపివేయటం అనేది చాలా బాధాకరం. సో బైబిల్ గ్రంథం ఎప్పటికి కూడా క్రైస్తవం అనేది మతమని ఎక్కడ చెప్పలేదు. బైబిల్ గ్రంథం మొత్తం కూడా క్రొత్త నిబంధనలో క్రైస్తవం అనే పదం 3 సార్లు వ్రాయబడింది. క్రైస్తవం అనగా అది మార్గమని చెప్పబడింది, కానీ మతమని ఎక్కడ వ్రాయబడలేదు.
సో ఈ హత్యలనేది అనేక మంది రాజకీయ నాయకులు ప్రోత్సహించి హత్యలు చేయించడానికే ప్రేరేపణ కలుగ చేయటము, ఇవన్నీ కూడా సిగ్గుసేటు, బాధాకరమైనటువంటి విషయాలు. ఒక వ్యక్తి ప్రాణాన్ని తీసినప్పుడు అతనికి కుటుంబము, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు వాళ్ళందరూ కూడా ఆధారపడి ఉంటారు అనేటువంటి విషయాన్ని మనసులో పెట్టుకోవాలి. సో ప్రవీణ్ గారు కుటుంబాన్ని దేవుడు ఓదారుస్తాడని నేను నమ్ముతున్నా. సో ఈ యొక్క భారతదేశంలో జరిగేటువంటి అనేకమైనటువంటి హింసలు, మతోన్మాదులు, లేదంటే వీళ్ళు సో ఒక మతం పేరట మనుషులను చంపటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. సో ప్రతి మనిషి, అది ఏ జాతి, ఏ కులము, ఏ మతమైనా కానీ మనుషుడు అనేవాడిని దేవుడు సృష్టించాడు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనుషుడు ఈ భూమి మీద బ్రతుకుతున్నాడు, చలించుతున్నాడు, జీవించుతున్నాడు అంటే అది మనుషుడు తన సొంత శక్తి చేత కాదు, దేవుడు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు అనగా సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, నిత్యుడు, నిరంతరం ఉన్నటువంటి ఆయన. సో అందుకని ఒకవేళ ఎవరైనా సత్యము చెప్పినప్పుడు ఆ వ్యక్తిని చంపటం అనేది, హత్య చేయటం అనేది పాపం. ఒకవేళ నీకు నచ్చకున్నట్లయితే సత్యాన్ని నీకు వినకూడదు, నచ్చకూడదు అనుకుంటే నీ దారిలో నువ్వు ఉండాలి, కానీ మరి ఒక వ్యక్తిని హత్య చేయటం అనేది చాలా భయంకరమైన పాపం. సో మరి ప్రవీణ్ గారి యొక్క కుటుంబాన్ని దేవుడు ఓదార్చాలని కోరుకుంటున్నాను. అందరికీ వందనములు.